అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. అలాగే ఈ మధ్యకాలంలో <clears throat> చాలామంది మేము సాధన చేయాలంటే స్థిరచిత్తం అనేది లేకుండా పోయిందండి. అంటే ఏకాగ్రత కానీ మనస్సు లగ్నం చేయలేకపోతున్నామండి, ఫోకస్ అనేది చేయలేకపోతున్నామండి అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. ఆ ఫోకస్ పెట్టడానికి ఏదన్నా మంత్రం ఉంటే చెప్పండి స్వామి, మేము <clears throat> ఆ ఫోకస్ చేయడానికే మాకు మంత్రం చెప్పండి. ఆలోచన స్థిరత్వం. ఒకసారి ఏదన్నా ఒక మంత్రజపం సాధన చేయాలన్నా ఏదన్నా చేయాలి అంటే ఏకాగ్రత అనేది ముఖ్యం అండి. మనస్సు లగ్నం అనేది కావాలి, స్థిరచిత్తం అనేది కావాలి. అయితే ఆ స్థిరచిత్తానికి ఏమిటండి అంటే ఓం హ్రీం సిద్ధ్యై నమః, ఓం హ్రీం సిద్ధ్యై నమః, ఓం హ్రీం సిద్ధ్యై నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపం చేసుకొని ప్రారంభం చేయాలండి. ఏ కార్యక్రమం అయినా సరే, ఏదైనా పూజ అయినా సరే, ఏ సాధన అయినా సరే ప్రప్రథమంగా ఓం గం గణపతయే నమః అని చెప్పి తర్వాత ఓం హ్రీం సిద్ధ్యై నమః అనే మంత్రాన్ని సాధన చేయడం వల్ల ఎటువంటి కార్యక్రమాలైనా సరే అవలీలుగా ఆటంకం లేకుండా జరిగిపోతాయి. అలాగే స్థిరచిత్తం అనేది కలుగుతుంది, ఆలోచన స్థిరత్వం అనేది ఉంటుంది, మనస్సు చంచలం అనేది కాకుండా ఉంటుంది, ఆలోచనలు రాకుండా ఉంటాయి. ఆ మంత్రాన్ని మనసులో జపం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి, హ్రీం సిద్ధి అయి నమః అనుకుంటూ. అంటే ఏ కార్యమైనా సరే సిద్ధి పొందడానికి అది ఓం హ్రీం సిద్ధి అయి నమః అనే మంత్రాన్ని చక్కగా సాధన చేయండి, స్థిర చిత్తాన్ని పొందండి, ఏకాగ్రతని పొందండి. మనస్సు ఎటువంటి ఆలోచనలకి గురి కాకుండా మనస్సు స్థిరచిత్తంగా ఉండేట్టుగా చూసుకోండి. చక్కగా ఆ మంత్ర సాధన చేయండి అమ్మా. జై శ్రీరామ్ అండి.